హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute Vijayawada. Okay, railway jobs coaching అండి. మనకి railway jobs present notification వచ్చేసి tenth class and I T I, tenth class pass అయిన వాళ్ళు ఎలిజిబులే, అలాగే ఐటీఐ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. ఓకే, మనకి ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చేవాడికి thirty two thousand four thirty eight పోస్టులు నోటిఫికేషన్ రావడం జరిగింది. దీని క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ క్లాస్ టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబులే, అలాగే ఐటీఐ పాస్ అయిన వాళ్ళు కూడా ఎలిజిబులే. ఓకే, వీరి కోసం రేపు సోమవారం నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, Telugu మీడియంలో ఉంటుంది, English medium ఉంటుంది. ఓకే, మీకు సీనియర్ faculty ఉంటారండి. ఓకే, అలాగే Daily Exams ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే మీకు Study Hours ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే డల్గా ఉన్నారు, ఓకే, నాకు అర్థమెటిక్ రీజనింగ్ డల్గా ఉన్నానండి, నాకు ఇంతమటికి టచ్ లేదనుకున్న వాళ్ళని కూడా బేసిక్ లెవెల్ నుండి మిమ్మల్ని ప్రిపేర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, అందులో చాలామంది కొంతమంది అప్రెంటిస్ చేసిన వాళ్ళు ఉన్నారండి. అప్రెంటిస్ చేసిన వాళ్ళకి ఇది ఒక మంచి బెనిఫిట్. ఎందుకంటే అప్రెంటిస్ వాళ్ళు జాబ్ కొట్టుకోవడం చాలా ఈజీ అండి. ఓకే, కొంచెం కష్టపడాలి. ఎందుకంటే లాస్ట్ నోటిఫికేషన్లో అప్రెంటిస్ వాల్యూ తెలియని వాళ్ళు చాలామంది దాని విలువ అంటే జాబ్ రాకుండా పోయింది వాళ్ళకి. ఓకే, ఇప్పుడు ఆ జాబ్ రావడం వల్ల అప్రెంటిస్ వాళ్ళకి ఎక్కువ మందికి జాబ్ రావడం వల్ల ఇప్పుడు ఎక్కువ మంది అప్లై చేసే అవకాశం ఉంది, ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. ఓకే, ఈ టైంలో మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మీకున్న సమయాన్ని, అది మార్నింగ్ బ్యాచ్ అయినా అవనివ్వండి, ఈవినింగ్ బ్యాచ్ అయినా అవనివ్వండి, ఏదో ఒక బ్యాచ్కి మీరు టైం కుదుర్చుకొని వస్తే ఓకే, మీతో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. సబ్జెక్ట్ గురించి మీరు భయపడొద్దండి. మీకు ఇంతవాటికి ఏది టచ్ లేకపోయినా, ఓకే, మీకు ఏది రాకపోయినా బేసిక్ లెవెల్ కానుండి మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టిస్తాం. మీ వాల్యుబుల్ టైంని మాకు కొంచెం ఇవ్వండి. ఓకే, మేము చెప్పింది ఫాలో అవ్వండి. ఓకే, ఏదైతే మేము క్లాసెస్ నోట్స్ చెప్తున్నామో ఆ నోట్స్, అలాగే ఎగ్జామ్స్ పెడుతున్న పేపర్స్ ఏదైతే ఉన్నాయో ఆ పేపర్స్ ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీకు ఈ నోటిఫికేషన్ గురించి కానీ, ఏమైనా క్లాసెస్ గురించి కానీ, ఏమైనా ఎగ్జామ్స్ గురించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు ఫోన్ చేయండి. ఓకే, ఎగ్జామ్స్ మటుకి డైలీ కండక్ట్ చేస్తామండి. ఓకే, అది నో డౌట్. ఎందుకంటే ఇది ఎగ్జామ్స్ టైము, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, ఎంతవాటికి ప్రిపేర్ అవుతున్నారు, మీరు ఎంతవాటికి అర్థం అవుతుంది, దేంట్లో డల్గా ఉన్నారు, అది అబ్జర్వ్ చేసి మిమ్మల్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది అలా ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
ఓకే, గ్రూప్ డిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అనుకున్న వాళ్ళు, రైల్వే జాబ్ కొట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఓకే, మనది EXCELLENT COACHING INSTITUTE VIJAYAWADA అండి. అడ్రస్ వచ్చి సీతారాంపురం సిగ్నల్ దగ్గర సత్యసాయిబాబా గుడి ఉంటుంది, దానికి ఆపోజిట్ లో ఉంటుందండి EXCELLENT COACHING INSTITUTE. మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. మీకు ఏ డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. ఓకే, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా all the best friends. Thank you.